హాయ్ అండి, అందరికీ నమస్కారం. srisailam లో మల్లికార్జున స్వామి భ్రమరాంబిక అమ్మవార్ల దర్శనం తర్వాత ఆ ప్రక్కనే ఉన్న chatrapati shivaji spoorthi kendram దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్నది chatrapati shivaji spoorthi kendram. ఈ స్ఫూర్తి కేంద్రం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే chatrapati shivaji ఆలోచనలు, ఆశయాలు, స్త్రీల పట్ల ఆయనకున్న గౌరవము, దేశభక్తి ఇవన్నీ యువతలో తెలియజేసి వారికి దేశం పట్ల గౌరవం పెంచటం కోసం. మనం ఈ స్ఫూర్తి కేంద్రంలో లోపల ఎంటర్ అవ్వంగానే మనకి ఎదురుగా పన్నెండు అడుగుల chatrapati shivaji కాంస్య విగ్రహం కనిపిస్తుంది. అలాగే chatrapati shivaji maharaj తన మంత్రిమండలితో దర్బారు నిర్వహిస్తున్నట్టు విగ్రహాలు ఉంటాయి. chatrapati shivaji maharaj జీవితంలో జరిగిన సంఘటనలన్నీ ఇక్కడ గోడలపైన త్రీ డి రూపంలో బొమ్మల్లాగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ గోడల మీద శివాజీ తల్లి సంతానం కోసం పార్వతీ పరమేశ్వరులు పూజ చేయటము, శివాజీ పుట్టటము, శివాజీకి తల్లి రామాయణం, మహాభారతం వంటి వీరగాథలు చెప్పటం, శివాజీ జీవితంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలు, యుద్ధాలు అన్నీ ఇక్కడ బొమ్మల రూపంలో అందంగా ఉన్నాయి. shivaji maharaj పదిహేడవ ఏటే రాజైనారు. శివాజీ సుల్తానులతో, మొఘలులతో, ఇంకా ఇతర రాజులతో ఇరవై ఏడు సంవత్సరాలు అనేక యుద్ధాలు చేశారు. shivaji maharaj చనిపోయే నాటికి ఆయన వద్ద మూడు వందల కోటలు, అరవై యుద్ధ నౌకలు ఆయన వద్ద ఉన్నాయి. ఉడుముని వాడుకొని కొండలు గుట్టలు ఎక్కేవాళ్ళు. అది ఎలాగనగా ఉడుముకు ఒక తాడు కట్టి వేరే రాజుల కోట మీదకి వదిలేవాళ్ళు. ఉడుము పట్టు అంటారు కదా, ఆ ఉడుము ఆ గోడను పట్టుకొని పాకుతూ ఉంటే దానికున్న తాడు సహాయంతో సైనికులు వేరే రాజు కోటలోకి వెళ్ళి యుద్ధాలు చేసేవాళ్ళు. ఇలా ఉడుము సహాయంతో యుద్ధం చేయటం అనేది మన ఛత్రపతి శివాజీ మహారాజ్కే సాధ్యమైంది. ఉక్కుగోరులతో శత్రువులను చీల్చి చంపటము, మెరుపు దాడులు, గొర్రెల్లా యుద్ధాలు ఇవన్నీ శివాజీని ఛత్రపతిని చేశాయి. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరున క్షత్రియరాజులందరూ తమ అధిపతిగా శివాజీని కీర్తిస్తూ ఛత్రపతి బిరుదునిచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా మచ్చలేని రాజు.
శత్రురాజుల భార్యలను గౌరవించటము, స్త్రీల మాన ప్రాణ విషయాలలో శివాజీ చాలా కఠినంగా ఉండేవాడు. ముస్లిం రాజులపై యుద్ధాలు చేసినా కానీ ఎప్పుడూ వాళ్ళ ప్రార్థనా మందిరాలని ఆయన కూల్చలేదు. ఆయన సైన్యంలో దాదాపు అరవై పర్సెంట్ వరకు ముస్లిమ్స్లే ఉండేవాళ్ళు. హైదర్ అలీ యుద్ధ విభాగానికి, ఇబ్రహీం ఖాన్ నావికా దళానికి, సిద్ది ఇబ్రహీం మందుగుండ్ల విభాగానికి అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహించేవారు. శివాజీ సర్వసైన్యాధ్యక్షులు దౌలత్ ఖాన్, సిద్దిక్ ఇద్దరు ముస్లింలే. శివాజీ అంగరక్షకుల్లో అతి ముఖ్యుడు. ఆగ్రాలో ఔరంగజేబు శివాజీని బంధించినప్పుడు తప్పించుకోవటానికి సహాయపడిన వ్యక్తి మదానీ మోహెర్ కూడా ముస్లిమే. ఎంతమంది రాజులున్నా శివాజీ అంటే ఒక ప్రత్యేకత. దానికి కారణము ఆయన మచ్చలేని మహారాజు.
కాలుతుందని ఇప్పుడు వేసాడు, ఇందాక లేదు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ srisailam వచ్చిన తర్వాత కొద్ది రోజులు ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు భ్రమరాంబిక అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆయనకి వీర ఖడ్గాన్ని బహుకరించింది. మనం బుక్స్లో కూడా చదువుకొని ఉంటాము. ఆ ఖడ్గంతో చాలా యుద్ధాలు చేసి ఆయన విజయాలు సాధించారు.
ఇందాక స్ట్రైట్
కొండల మీద ఉన్నతమైన సాంకేతిక విలువలతో దుర్భేద్యమైన కోటలు నిర్మించటంలో శివాజీ మహారాజు ప్రపంచ ప్రసిద్ధి పొందాడు. నాసిక్ నుండి మద్రాసు దగ్గరున్న జంగే వరకు పన్నెండు వందల కిలోమీటర్ల మధ్యలో మూడు వందల కోటలు నిర్మించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి నాకు తెలిసిన వరకు చెప్పాను ఫ్రెండ్స్, తప్పులేమన్నుంటే సారీ. ఇంకా ఆయన గురించి చెప్పుకోవడానికి ఇంకా చాలా ఉంది. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో వచ్చి మల్లమ్మ కన్నీరు.